భారతమాతనే తల్లిగా భావించే ఈ దేశంలో ఆడపిల్ల పుట్టిందంటే నీ ఇంట్లో లక్ష్మీదేవి పుట్టిందని సంబరపడే రోజులు చూశాం. కానీ ఇప్పుడు ఆడపిల్లను కనాలంటే నిత్యం భయపడే తల్లిదండ్రుల్ని చూస్తున్నాం. ఎక్కడ ఏ ఆపద పొంచి ఉందో భయపడే తల్లిదండ్రులు చదువుకునే కాడ లేదంటే ఉద్యోగం చేసే కాడ తొవ్వంట బాటంట బస్సుల్లో కారుల్లో ఎక్కడ పడితే అక్కడ భయంకరమైనటువంటి నరరూప రాక్షసుల్ని చూస్తున్నాం. వీటన్నింటినీ దాటుకొని కట్న కానుకలిచ్చి అల్లారుముద్దుగా పెంచుకున్న ఆడబిడ్డను లగ్గం చేసి ఒకరింటికి పంపిస్తే కట్టుకున్న వాడే కాలయముడుగా మారి ఆ ఆడబిడ్డను బూడిదగా చేసి తమ తల్లిదండ్రులకు గిఫ్ట్గా పంపిస్తే, ఇలాంటి సంఘటన మధ్యప్రదేశ్లోని రాయ్గఢ్లో జరిగింది. అసలు ఏం జరిగింది, అక్కడ ఏం చూశారు, అక్కడ జరిగిన పూర్తి వివరాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. నేను మీ Ashok Boge. Welcome to R Telugu crime stories.
Madhya Pradesh రాష్ట్రంలోని రాజ్గఢ్ ప్రాంతంలో రాంప్రసాద్ అనే ఒక యాభై ఐదు సంవత్సరాల వ్యక్తి తన గారాల కూతురు రీనా తన్వార్ను ఐదు సంవత్సరాల క్రితం మిథున్ అనే యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. అత్తారింటికి పంపిన తర్వాత ఆరు నెలల పాటు వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు. అయితే రీనా తన్వార్ను తన భర్త మిథున్ ఏడాది తర్వాత వాళ్ళ నాన్న ఇస్తానన్న కట్నంపై తీవ్రంగా ఒత్తిడి చేసి బండబూతులు తిట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వాళ్ళ అత్తామామలు కూడా కట్నం కోసం టార్చర్ చేయడం ప్రారంభించారు. చివరికి వాళ్ళ మరిది కూడా కట్నం పైసల కోసం ఈమెను తిట్టేవాడు. ఇక ఈ విషయాలన్నీ తెలుసుకున్న వాళ్ళ నాన్న రాంప్రసాద్ ఎలాగోలా చేసి తనకున్న రెండెకరాల పొలాన్ని అమ్మి అల్లునికి కట్నం కింద ఇచ్చేశాడు. ఇకనైనా తన కూతురు ఎలాంటి బాధ లేకుండా సంతోషంగా ఉంటుందని ఆశపడ్డాడు. కానీ వాళ్ళ ధనదాహం ఇంకా తీరలేదు. కట్నం మీద వాళ్లకున్న ఆశ చావలేదు. రీనాని ఎప్పుడూ ఏదోటి అంటూ ఉండేవారు. ఇంతలో రీనాకి ఒక కూతురు పుట్టింది. వాళ్ళ భర్తకు మళ్ళీ పురుగు మెసిలింది. మళ్ళీ ఫోన్ చేస్తూ ఇక తనకు కూతురు పుట్టింది, తనకు చాలా డబ్బులు అవసరం ఉంటాయి కాబట్టి ఇంకా కట్నం కావాలని రాంప్రసాద్పై ఒత్తిడి తెచ్చాడు మిథున్ తన్వార్. అయినా తన మనవరాలికే కదా తాను ఇచ్చేది అని లక్ష రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు కొని ఇచ్చాడు రాంప్రసాద్. తన కూతురు సంసారం బాగుండడం కోసం చాలా కష్టపడ్డాడు. కానీ ఈ బంగారం కొనిచ్చిన కొన్ని రోజులకి మళ్ళీ రీనా తన్వార్ వాళ్ళ భర్త మిథున్ అత్యాశతో తనకి తన ఊరిలోనే మూడెకరాల భూమి కావాలని మీ నాన్నను కొనివ్వమని చెప్పి రీనా తన్వార్పై ఒత్తిడి తెచ్చాడు. ఆమెను ఇష్టం ఉన్నట్లు కొడుతూ చిత్రహింసలు చేస్తాడు. మీరు చెప్పినట్టుగానే మా నాన్న కట్నం డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ లక్ష రూపాయల బంగారం కూడా సపరేట్గా కొనిచ్చాడు. అయినా ఇంకా అడుగుతున్నారేంటి అని అనడంతో రీనాని చెప్పింది మాత్రమే చెయ్యు, నోరు తెరిచి ఏం మాట్లాడొద్దని కొడతాడు. ఈ విషయం ఫోన్ చేసి వాళ్ళ నాన్నతో చెప్పి మూడు ఎకరాలు నాకు ఇక్కడ కొనివ్వమని ఒత్తిడి చేస్తాడు. ఇక చేసేదేం లేక రీనా ఈ విషయం వాళ్ళ నాన్నకు చెప్తుంది.
వీళ్ళు పడుతున్న అత్యాశకు, వీళ్ళు పెట్టే ఇబ్బందులకు వీళ్లకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటాడు రాంప్రసాద్. వాళ్ళ చుట్టాలను, ఆ ఊరి పెద్ద మనుషులను తీసుకొని రీనా వాళ్ళ అత్తమామ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అయితే వాళ్ళిద్దరి మధ్యలో వాగ్వాదం జరుగుతుంది. మిథున్ మాత్రం ఎలాంటి మొహమాటం లేకుండా తన మనసులోని మాటను చెప్పేస్తాడు. ఖచ్చితంగా తనకు మూడెకరాల భూమి కొనిస్తేనే రీనాతో సంసారం చేస్తానని, లేకపోతే రీనాకి తనకు పుట్టిన కూతురికి నాకు ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా మిథున్ చెప్పేస్తాడు. ఇంతలా డబ్బుల కోసం మనుషుల్ని వాళ్ళు పెట్టే బాధలను చూడలేక ఆఖరికి తన కూతుర్ని విడాకులు తీసుకోమని చెప్తాడు రాంప్రసాద్. కానీ తనకు ఆల్రెడీ కూతురు పుట్టడంతో తన కూతురు దిక్కులేందవుతుందని, ఎప్పటికైనా తన భర్త అత్తమామలు మారుతారని, తాను ఇక్కడే ఉంటానని చెప్తుంది రీనా తన్వార్.
రామ్ ప్రసాద్ చేసేదేం లేక చుట్టాల ముందు, బంధువుల ముందు, పెద్ద మనుషుల ముందు నాకు కొంచెం టైం ఇచ్చినట్టుంటే అల్లుడు అడిగినట్టుగానే మూడెకరాలు కొనిస్తానని మాట ఇస్తాడు. అప్పటి వరకు రీనాను ఒక్క మాట అనకూడదని మాట తీసుకొని వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికొచ్చిన రామ్ ప్రసాద్ తన దగ్గరున్న భూమిని అమ్మి వేరే వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకొని వాళ్ళ ఊళ్ళోనే అల్లుడు కోరినట్టుగా ఆ మూడెకరాలు కొనిద్దామని నిర్ణయించుకుంటాడు. రామ్ ప్రసాద్ ఆ రోజు నుండి అదే పనిలో ఉంటాడు.
కానీ ఈ పంచాయతీ అయిన కొన్ని రోజులకే ఒకరోజు రాత్రి మిథున్ ఫోన్ చేసి తనకు లక్ష రూపాయలు కావాలని, తెల్లారేసరికి లక్ష రూపాయలు ఖచ్చితంగా తెచ్చి ఇవ్వాలని, లేకపోతే రీనాను తను నరికి చంపేస్తానని వాళ్ళ నాన్నతో చెప్తాడు. అది విన్న రాంప్రసాద్ చాలా కోపానికి వస్తాడు. మొన్న పంచాయతీలో చేసిన తీర్మానం ప్రకారం మూడు ఎకరాలు కొనిస్తానని, ఆ ప్రయత్నంలోనే ఉన్నానని, ఇంకో నాలుగు రోజుల్లో అక్కడికి వస్తానని చెప్తాడు. అయినా కానీ మిథున్ వినకుండా నాకు రేపైతే లక్ష రూపాయలు ఖచ్చితంగా కావాలని వాదిస్తాడు. అప్పుడు రాంప్రసాద్ చాలా కోపంతో, ఏదో పని చేసుకొని నా బిడ్డను మంచిగా చూసుకుంటావు అనుకున్నా కానీ నువ్వు ప్రతిసారి ఇలా డబ్బుల కోసం భార్యను టార్చర్ చేసే ఇలాంటి చేతగాని వాడివని తెలియదని అంటాడు. నువ్వు ఇలాగే టార్చర్ చేస్తే నా కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి వేరే పెళ్లి చేస్తానని గొడవ పడతాడు. ఆ తర్వాత రోజు ఇక ఇలాగైతే కాదని రాంప్రసాద్ మళ్ళీ చుట్టాలను పెద్ద మనుషులను తీసుకొని మిథున్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. జరిగిన విషయంపై ఊరు పెద్దలు చుట్టాలందరూ మిథున్తో గొడవ పడతారు. మొన్ననే లక్ష రూపాయల బంగారం ఇచ్చిన తర్వాత కూడా మూడెకరాల భూమి అంటే రాంప్రసాద్ దానికి కూడా ఒప్పుకున్నాడు. ఆ ప్రయత్నంలోనే ఉన్నాడు. ఇంకో నాలుగు రోజుల్లో అది కూడా ఇచ్చేస్తాడు. ఇక రీనాను ఒక్క మాట అన్నా ఒక్క దెబ్బ కొట్టినా కూడా కట్నం తీసుకునే కేసు, గృహహింస కేసు పెట్టి పోలీసులకు మిమ్మల్ని అప్పజెప్తామని వాళ్ళందరూ వాళ్ళను బెదిరిస్తారు. అది విన్న రీనా వాళ్ళ అత్తమామ చాలా భయపడతారు. మిథున్ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. రీనాని బాగా చూసుకుంటామని మిథున్ మరియు వాళ్ళ అమ్మ నాన్నలు కూడా చుట్టాలకు మాటిచ్చారు. ఇక గొడవ సర్దుమణిగిందిలే అనుకొని ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. రాంప్రసాద్ తన పని తాను చేసుకుంటూనే మూడు ఎకరాలు వాళ్ళ అల్లునికి కొనిచ్చే ప్రయత్నాలు చేస్తుంటాడు. అయితే ఇది జరిగిన మూడు నెలల వరకు అక్కడి నుండి ఎలాంటి కంప్లైంట్లు రావు. కానీ ఒకరోజు ఆ ఇంట్లోంచి చాలా కేకలు వినిపిస్తాయి. ఇంట్లో ఏదో జరుగుతుందని గమనించిన ఒక ఆయన అడగడానికి ఆ ఇంటికి వెళ్తాడు.
కానీ మిథున్ మాత్రం మా ఇంట్లో మాకు మాకు లక్ష తొంభై గొడవలు జరుగుతాయి, మీకెందుకు అని అతనితో వాదించి అతన్ని అక్కడి నుంచి వెళ్ళగొడతాడు. కానీ ఒక గంట నుంచి ఆ ఇంట్లోంచి అరుపులు కేకలు వినిపిస్తాయి. తనను చంపేస్తున్నారు, కాపాడండి అంటూ రీనా తన్వార్ అరుస్తుంది. ఇక ఆ అమ్మాయి కేకలు బాధలు చూడలేక పక్కింట్లో ఉండే ఒక మహిళ కూడా మిథున్ను అడుగుతుంది. ఆ కేకలు అరుపులు చూడలేక ఇలా అయితే కాదని ఆ పక్కింటి అతను రాంప్రసాద్కు ఫోన్ చేస్తాడు.
రాంప్రసాద్ తన పొలం దగ్గర వ్యవసాయ పనుల్లో బిజీగా ఉన్న సమయంలో తన కూతురు గ్రామంలో నుంచి ఒక పెద్ద ఆయన కాల్ చేస్తాడు. ఆ ఫోన్ కాల్ చూసి భయపడతాడు. ఎందుకంటే తమ కూతురు యొక్క భర్త ఒక విధవని తెలుసు, అంతకు మించి వాళ్ళ అత్తమామ ఒక నరరూప రాక్షసులని కూడా తెలుసు. కానీ ఒకరి ప్రాణం తీసే అంత నీచులు కాదని తనకు తెలుసు. అలా అనుకుంటూనే భయపడుతూ తన ఫోన్ తీసి మాట్లాడతాడు. అవతలి మనిషి చెప్పే మాటలు విని ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు రాంప్రసాద్.
రాంప్రసాద్, నీ కూతురు ఇంట్లోంచి కేకలు వినిపిస్తున్నాయి, ఆమె ప్రాణాలు తీసేస్తున్నారేమో అని నాకు భయంగా ఉంది. మమ్మల్ని ఆ రాక్షసులు దగ్గరికి కూడా రానివ్వడం లేదు. త్వరగా వచ్చి నీ కూతుర్ని కాపాడుకో, ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయొద్దని చెప్తాడు. అది విన్న రాంప్రసాద్ కాళ్ళు చేతులు వణుకుతాయి, చాలా భయపడిపోతాడు. తన కూతుర్ని ఏం చేస్తున్నారో అని భయపడుతూనే ఏడుస్తూనే అక్కడి నుంచి బయలుదేరుతాడు. తన ఊర్లో ఉన్న ఒక వ్యక్తి దగ్గరికి పోయి తనను వాళ్ళ కూతురు ఇంటికి తీసుకెళ్లమని ఏడుస్తూనే బతిమలాడుతాడు. వెళుతూనే మార్గమధ్యంలో పోలీసులకు కూడా జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న ఎస్ఐ ఒక ముగ్గురు కానిస్టేబుల్ని వెంటనే సంఘటనా స్థలానికి వెళ్ళమని చెప్తాడు. కానీ అక్కడ వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళని ఎటు వెళ్లారని అడిగితే వాళ్ళు ఏమీ చెప్పరు. వెంటనే పోలీసులు మీ పేరు ఎవరికీ చెప్పం, తన కూతురు కనిపించక తన తండ్రి పడుతున్న వేదనను ఒక్కసారి చూడండి అంటూ వాళ్ళపైన సీరియస్ అయ్యి ఖచ్చితంగా డీటెయిల్స్ చెప్పమని ఫోర్స్ చేస్తారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి రీనా చనిపోయిందని చెప్తాడు. దాంతో పోలీసులకు మతిపోయినట్లవుతుంది. రాంప్రసాద్ గుండె పగిలినంత పనవుతుంది. అదేంటి, రీనా చనిపోతే వాళ్ళ నాన్నకు చెప్పాలి కదా, ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లారు తనను అని పోలీసులు ప్రశ్నిస్తారు. అదంతా మాకు తెలియదని, చనిపోయిన ఆమెను దహనం చేయడానికి వాళ్లే వాళ్ళ పొలం దగ్గరికి తీసుకెళ్లారని చెప్తాడు. వెంటనే రాంప్రసాద్ మరియు పోలీసులు అక్కడికి బయలుదేరుతారు. ఆ పొలం దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఆల్రెడీ చితిలో రీనా మృతదేహం కాలిపోతూ ఉంటుంది. అది చూసిన రాంప్రసాద్ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఆ చితి మంటలను ఆర్పే ప్రయత్నం చేశాడు. వర్షం వచ్చే సూచన ఉండడంతో ఎక్కువ మొత్తంలో పెట్రోల్ పోసి అంటించారు కాబట్టి ఆ మంటలు ఆరిపోవు. పోలీసులు కూడా దగ్గర ఉన్న మట్టిని, చెట్ల కొమ్మలను తీసుకొని ఆ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తారు. ఇంతలో అక్కడున్న ఒక రైతు ఒక వాటర్ క్యాన్లో నీళ్లు తీసుకొచ్చి ఇస్తాడు. ఆ నీళ్లను పోసిన వెంటనే ఆ మంటలు ఆరిపోతాయి. శవాన్ని బయటకు తీస్తారు. కానీ అప్పటికే రీనా శరీరం దాదాపు ఎనభై శాతం కాలిపోయి ఉంటుంది. ఇక ఇంకొక అతి దారుణమైన విషయం ఏంటంటే ఆ కాలిపోతున్న మృతదేహానికి కాళ్ళు చేతులు ఉండవు.
అవి పక్కనే పడిపోయి ఉంటాయి. అంటే ఆ అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా జాలి అనేదే లేకుండా కాళ్ళు చేతులు నరికేసి చంపేశారు. ఆ తర్వాత ఈ చితిలో పెట్టి పెట్రోల్ పోసి కాల్చేశారు. ఈ దారుణం చూసిన అక్కడి జనాలంతా, పోలీసులంతా నిర్ఘాంతపోయారు. పోలీసులు కూడా కట్నం కోసం ఒక కోడల్ని ఇంత దారుణంగా హింసించి కాళ్ళు చేతులు నరికేసి ఇలా చితిలో కాల్చిన సంఘటనను మేము ఇంతవరకు చూడలేదని చెప్తారు. ఆ మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపిస్తారు. ఇంతలో ఒకటి చేరుకున్న మీడియాకు రాంప్రసాద్ తన కూతురు విషయంలో జరిగిందంతా చెప్తాడు. ఇంకో విషయం ఏంటంటే రీనా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారం రీనా ఇప్పుడు కడుపుతో ఉందని, ఇప్పుడు నాలుగో నెల, ఇంకో నెల గడిస్తే ఐదో నెలలో వచ్చి తనను తీసుకెళ్లి ప్రసవం దాకా తమ ఇంటి వద్దనే ఉంచుకుందాం అనుకున్నామని, ఇంతలోనే కడుపుతో ఉందని కూడా చూడకుండా కాళ్ళు చేతులు నరికేసి ఇంత దారుణానికి ఒడిగట్టారని వాళ్ళు చెప్తారు. పోలీసులు కూడా వాళ్ళు ఎక్కడున్నా ఖచ్చితంగా పట్టుకొని వాళ్లకు గట్టి శిక్ష పడేలా చేస్తామని వాళ్లకు మాటిస్తారు. ఈ సంఘటన ఆ ఊర్లోనే కాకుండా మొత్తం రాష్ట్రాన్ని భయభ్రాంతులకు గురి చేసింది. మెల్లిమెల్లిగా ఈ వార్త దేశమంతా తెలిసింది.
చూశారుగా, తాను కన్న కలల్ని, ఆశయాల్ని వదిలి, చివరికి తల్లిదండ్రుల ప్రేమను వదిలి కట్టుకున్న వాడి వంశాన్ని నిలబెట్టడానికి భర్తకు ఆలిగా, కన్నబిడ్డలకు తల్లిగా, అత్తమామలకు కోడలిగా అన్నీ తానై సంసారాన్ని ఎల్లదీస్తుంది ఒక ఆడది. కానీ నేను మగాన్ని అనే అహంకారంతో ఏ పని చాతగాక అత్తగారి ఆస్తిపై, అత్తగారిచ్చే పైసలపై ఆశపడి తన కట్టుకున్న భార్యని చూడకుండా, నాలుగు నెలల కడుపుతో ఉందని భావించకుండా, పుట్టబోయే బిడ్డ నా తల్లో తండ్రో వస్తుందని ఆశపడకుండా నిర్దాక్షిణ్యంగా కాళ్ళు చేతులు నరికి పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి పరిస్థితిని చూస్తాం. తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. అన్నీ ఆలోచించిన తర్వాతే మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయండి. చూశారుగా ఈ క్రైమ్ స్టోరీ. ఈ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాల్ని, సూచనలు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక క్రైమ్ స్టోరీతో వచ్చే వారం కలుద్దాం. అప్పటిదాకా సెలవు. చూస్తూనే ఉండండి r telugu.